అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు లక్కీ. నేను జననం గురించి చెప్తున్నాను. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఈ సంగతులను గూర్చి ఆలోచించుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించి ఉన్నది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు అని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమె నెరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. మత్తయి 1:18 నుంచి 25 వరకు. ఇప్పటి వరకు నేను బైబిల్లో నుండి జననం గురించి కొన్ని వాక్యాలు చెప్పడం జరిగింది. యేసు జననం కథ కాదు, కల్పన కాదు. యేసు పుట్టుకను గూర్చి ప్రవక్తలు ముందుగానే ప్రవచించారు. ఆయనలో జన్మపాపం, కర్మపాపం లేదు. శ్లోకాల్లో కూడా ఈ మాట ప్రస్తావింపబడింది. అదేమిటంటే ఓం శ్రీ కన్యసుతాయన నమః అంటే కన్యక గర్భాన జన్మించిన వాడని అర్థం. యేసు అను పేరునకు రక్షకుడు అని అర్థం. ఈ లోకంలో పాపాలతో, శాపాలతో, రోగాలతో, బంధకాలతో నశించిపోతున్న నిన్ను నన్ను ప్రజలందరినీ రక్షించడానికి లోకరక్షకునిగా యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ఆమెన్.